అండ్ ప్రస్తుతం మనం సీతారాంపూర్ పటాన్చెరు. సో మనకి ఒక 6 ఫ్లాట్స్ మనం sale చేస్తున్నాం అండి. ఇది మన property deals talk exclusive handle చేస్తుంది. ఇది పూజా రూము, అలాగే ఇది వచ్చేసి kitchen, west facing flat, fourth ఫ్లోర్లో ఉంది ఇది. అలాగే ఇది వచ్చేసి హాల్, మీరు చూడవచ్చు ఇదంతా కిచెను, పూజ రూము, హాలు. ఇది వచ్చేసి చైల్డ్ బెడ్రూమ్, వాష్రూము, ఇది కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి చిన్న బాల్కనీ కూడా ఇచ్చాడు చైల్డ్ బెడ్రూమ్.